హాయ్ అండి, ఈరోజు మిల్ మేకర్ కర్రీ వండి చూపిస్తానండి. నాన్ వెజ్ తినని వాళ్లకు మిల్ మేకర్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. అలాగే నాన్ వెజ్ తినే వాళ్లకు తినే అవకాశం లేనప్పుడు మిల్ మేకర్ కర్రీ వండుకుంటే నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి మిల్ మేకర్ కర్రీ. నేను ఒక గిన్నె మిల్ మేకర్లు తీసుకుని ఒక బౌల్లో వేసాను. స్టవ్ మీద నీళ్లు వేడి చేసి మిల్ మేకర్లలో వేస్తున్నానండి వేడి నీళ్ళు. ఇవి ఒకసారి బాగా కలుపుకుని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత మిల్ మేకర్లు ఇలా స్పాంజీలాగా నానిపోతాయి. నానిన మిల్ మేకర్లని గట్టిగా పిండి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మిల్ మేకర్లు అన్నీ కూడా పిండి ఒక గిన్నెలోకి తీసుకుని ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సాల్టు, ఒక హాఫ్ స్పూను కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మిల్ మేకర్లకి బాగా పట్టించాలి. బాగా మిల్ మేకర్లకి ఉప్పు కారం పట్టించి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి స్టవ్ మీద పాను పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మిల్ మేకర్లు వేసి బాగా వేగనివ్వాలి. మిల్ మేకర్లు బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగితే చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఇలా మిల్ మేకర్ని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. తినేటప్పుడు ఇలా వేపడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. మిల్ మేకర్లు ఏగిపోయాయి, నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ చాలా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మిల్ మేకర్లు ఆల్రెడీ ఆయిల్ లాక్కున్నాయి. 2 ఉల్లిపాయలు చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసాను. పచ్చివాసన పోయేలాగా మగ్గించి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మిల్ మేకర్లలో వేసాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేసాను. ఇదంతా కూడా ఒకసారి వేపుకోవాలి పచ్చివాసన పోయేలాగా. 3 పచ్చిమిర్చి సన్నగా చీల్చి వేసి కొద్దిగా పుదీనా వేస్తున్నాను. ఈ పుదీనా ఫ్లేవర్ ఉల్లి ముక్కలకి పడితే చాలా బాగుంటుందండి. అందుకే ఇలా ఉల్లి ముక్కల్లోనే పుదీనా వేసి వేపుకుంటే చాలా బాగుంటుంది. 3 టమాటాలు పేస్ట్గా మిక్సీ పట్టానండి నేను. టమాటా పేస్ట్ కూడా ఉల్లి ముక్కలకి బాగా పట్టి పచ్చివాసన పోయేలాగా మగ్గించాలి. చూడండి, మగ్గిపోయిందండి. ఇప్పుడైతే నేను 1.5 స్పూన్ కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా కల్లుప్పు వేస్తున్నాను. ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తున్నానండి ఒక స్పూను. చెక్క మొగ్గ యాలకులు దంచుకున్న గరం మసాలా అండి ఇది, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి.
ఉల్లి ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు మనం ఏపుకుని పక్కన పెట్టిన మిల్ మేకర్లను తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. మిల్ మేకర్లు చూడడానికి చాలా బాగున్నాయి కదండి, చికెన్ ముక్కల్లాగా. ఇదంతా కూడా ఉల్లి ముక్కలంతా కూడా మనం మిల్ మేకర్లకు బాగా కలిపి పట్టించాలి. చూసారు కదా, ఇలా పట్టిన వాటిలో సరిపడగా నీళ్లు పోస్తున్నాను. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చి మూత తీసి చూస్తే చూసారా, వేడి వేడి మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే చికెన్ కర్రీ ఉన్నట్టే ఉంది కదండి. పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి ఈ కర్రీ తింటుంటే చికెన్ టేస్ట్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఉల్లి ముక్కలు మనకి మిల్ మేకర్లతో తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి నాన్ వెజ్ లేని టైంలో. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు నచ్చింది కదండి. Thank you for watching.